Allu Arjun Sukumar కాంబినేషన్లో 15 సంవత్సరాల క్రింద వచ్చిన సినిమా ఆర్య 2. అప్పట్లో ఈ సినిమా పెద్దగా ఆడలేదు. అదేంటని అడిగితే తెలంగాణ ఉద్యమం అల్లర్లో పడి ఆర్య 2 అంతగా ఆడలేదు అంటూ అప్పట్లో సమాధానం చెప్పారు. కానీ నిజం మాట్లాడుకుంటే ఈ సినిమాలో స్క్రీన్ ప్లే లోపాలు చాలా ఉన్నాయి. ఆర్య 2 ఫ్లాప్ అవ్వడానికి కారణం కూడా అదే అని చాలాసార్లు చెప్పాడు సుకుమార్. కానీ రాను రాను ఈ సినిమాకు కల్ట్ ఫాలోయింగ్ పెరిగిపోయింది. తెలియకుండానే ఆర్య 2 అంటే ఒక క్రేజ్ వచ్చేసింది. దానికి తోడు దేవిశ్రీ ప్రసాద్ అందించిన మ్యూజిక్ కూడా ఈ సినిమాకు ప్రాణం. చాలా రోజుల నుండి ఈ సినిమాను రీ రిలీజ్ చేయండి అనే డిమాండ్ దర్శక నిర్మాతలకు బాగా వినిపిస్తోంది. దాంతో మొన్న ఏప్రిల్ 5న ఈ సినిమాను మళ్ళీ విడుదల చేశారు. అల్లు అర్జున్ పుట్టినరోజుకు సరిగ్గా 3 రోజుల ముందు ఆర్య 2 ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ మధ్య ఏ పెద్ద హీరో సినిమా మళ్ళీ రిలీజ్ అయినా రికార్డ్ కలెక్షన్స్ వస్తున్నాయి. అలాగే పుష్ప 2 లాంటి ఇండస్ట్రీ హిట్ తర్వాత అల్లు అర్జున్ సినిమా మళ్ళీ విడుదల కానుండడంతో ఖచ్చితంగా ఆర్య 2 సినిమాకు రికార్డ్ ఓపెనింగ్స్ వస్తాయి అనుకున్నారంతా. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్లో కాదు కానీ మంచి కలెక్షన్స్ అయితే వచ్చాయి. ఫస్ట్ డే దాదాపు 4 కోట్ల గ్రాస్ వసూలు చేసింది ఆర్య 2. రీ రిలీజ్ సినిమాకు 4 కోట్ల కలెక్షన్స్ అంటే అద్భుతమనే చెప్పాలి. కానీ మిగిలిన హీరోలతో పోలిస్తే మాత్రం చాలా తక్కువ కలెక్షన్స్. 2 ఏళ్ల క్రింద ఖుషి సినిమా దీనికంటే ఎక్కువ వసూలు చేసింది. అలాగే జూనియర్ NTR సింహాద్రి సినిమాకు ఫస్ట్ డే 5 కోట్లకు పైగా గ్రాస్ వచ్చింది. అలాగే మహేష్ బాబు బిజినెస్ మ్యాన్ సినిమాను రీ రిలీజ్లో మొదటి రోజు 5 కోట్లకు పైగానే వసూలు చేసింది. ఈ సినిమాలన్నింటితో పోలిస్తే ఆర్య 2 సినిమాకు చాలా తక్కువ ఓపెనింగ్స్ వచ్చినట్లు. చాలా చోట్ల ఈ సినిమాకు హౌస్ఫుల్ బోర్డులు కనిపించాయి. కానీ రికార్డ్ ఓపెనింగ్స్ తీసుకురావడానికి ఇది సరిపోలేదు. ఒకప్పుడు బన్నీ సినిమా అంటే మెగా ఫ్యాన్స్ కూడా చూసేవారు. కానీ ఇప్పుడు అలా కాదు. మరీ ముఖ్యంగా ఈ మధ్యకాలంలో అల్లు అర్జున్ బిహేవియర్ చూసిన తర్వాత చిరంజీవి, పవన్ కళ్యాణ్ అభిమానులు పూర్తిగా ఆయనకు దూరమయ్యారు. పైగా తనకు ఆర్మీ ఉంది అంటూ ప్రతిసారి అల్లు అర్జున్ పదే పదే చెప్పడంతో అది కూడా మెగా అభిమానులను బన్నీకి దూరం చేసింది. ఒకవేళ ఆర్య 2 సినిమాను మెగా ఫ్యాన్స్ మొత్తం చూసుంటే ఖచ్చితంగా దీనికి రికార్డ్ ఓపెనింగ్స్ వచ్చేవి. కానీ ఒక వర్గం మొత్తం ఈ సినిమాను దూరం పెట్టడంతో ఆ ఎఫెక్ట్ కలెక్షన్స్ మీద బాగానే చూపించింది. ఆరెంజ్ రీ రిలీజ్కి వచ్చిన రెస్పాన్స్ అల్లు అర్జున్ సినిమాకు రావడం లేదు అనేది కళ్ళ ముందు కనిపిస్తున్న సాక్ష్యం. మ్యాటర్ ఏదైనా కూడా రీ రిలీజ్ సినిమాలలో ఆర్య 2 బెటర్ పర్ఫార్మెన్స్ చేసింది, కానీ రికార్డ్ బ్రేకింగ్ పర్ఫార్మెన్స్ అయితే చేయలేదు. ప్రస్తుతం ఆయన అట్లీ సినిమాతో బిజీగా ఉన్నాడు. ఏప్రిల్ 8న అల్లు అర్జున్ పుట్టినరోజు కానుకగా ఈ సినిమా అనౌన్స్మెంట్ వీడియో రానుంది. సన్ పిక్చర్స్ ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఈ సినిమా కోసం దాదాపు 200 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటున్నాడు బన్నీ. అలాగే షేరింగ్ కూడా. మరోవైపు అట్లీ 100 కోట్ల పారితోషికం అందుకుంటున్నాడు. 2026లోనే ఈ సినిమా విడుదల కానుంది. ఆ తర్వాత త్రివిక్రమ్ సినిమా లైన్లోకి రానుంది.